ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, నువ్వు ఏ శాస్త్రి ఏదన్నా బాబానైనా పేరు చెప్పకూడదన్నా, నీకు ఏది ఎవరు నచ్చుతాలో చెప్పు.
అంటే బాపనోళ్ళ అంటే మా ఇంటి పంతులు చెప్పవచ్చు, సతీష్ పంతులు సతీష్ పంతులు అని ఉంటాడు.
ఎవరిదైనా చెప్పాను. ఆయన చదివే మంత్రాలు అన్నీ అర్థమవుతాయా?
బాగానే అర్థమవుతాయి, బాగానే అర్థమవుతాయి.
ఒక రెండు మంత్రాలు చెప్పు ఆయన చెప్పాడు.
అదే శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదన ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే.
ఇది ఓకే, అది అందరికీ తెలుసు, నా కొడుకు కూడా తెలుసు ఇది. అయితే నేనేమంటే ఆయన ఒక పెళ్ళో లేకపోతే దేవుని పెళ్ళో ఏదో లగం ఏదో చేస్తాడు, ఏమైనా అర్థమవుతుందా నీకు?
అర్థమైతే ఏముంటాయి అలా నారాయణ మహా విష్ణు ఆయన మహా వెంకటేశ్వర ఆయన మహా అయ్యో వాడు కూడా పోతాడు. అన్న పెద్ద ఏముండదు, మీనింగ్ పేర్లు ఉంటాయి.
అయితే విషయం ఏంది అని అంటే నీకు నాలుక కూడా చక్కగా తిరగని,
మంత్రాలు అంటే ఒక విషయం నాగేశ్వరం కాదు, మంత్రాలు అంటే పెద్ద ఏవో ఉన్నాయా ఆడ?
నేను అంటరాని తనం గురించి చెప్తున్నానా?
నేను అంటున్నా మంత్రాల గురించి చాలా మందికి ఒక అపోహ ఉంటుంది, కానీ మంత్రాలు అంటే పెద్ద ఏమి ఉండదు. అలా చేసే కార్యక్రమం ఏది ఉంటుందో, ఇప్పుడు నవగ్రహాలు అని పేరు పెడతాడు 4 9 పెట్టి, ఆ నవగ్రహం అంటే ఆ పేరే పేరు అయితే ఆ పేరు మీద నమః అంటాడు అంతే. ఆడ పెద్ద మంత్రాలు ఏమి ఉండవు.
ఎస్, నేనేమంటా అంటే అదే నమః.
ఆ నమః అంటాడు, ఆ పూజ అంటాడు, ఆ పాతి వంద అంటాడు.
సరే, నీ స్టైల్కి వద్దాం, నీ స్టైల్కి వద్దాం.
నాశాల గంతే ఉంటే మంత్రాలలో అర్థం కాకపోనీకి ఏముండదు.
ఆ నమః అనేది నాతో నడిపి మరి
అది నీ ఇష్టం, నువ్వు అంటాను లేకపోతే లేదు. ఎవరన్నారు నువ్వు అంటే నీకు అనే ఇష్టం కదా,
లేదు అని చెప్పినావు కాబట్టి ఇది అనిపి నాతో అంటున్నా.
బరాబర్ పెడదాం రోజు పూజ పెట్టి చేపిద్దాం.
నన్ను ఏ గుళ్ళకి తీసుకుపోతావో ఆ గుళ్ళకి నన్ను తీసుకుపో, నన్ను ఒక అర్చకుని చేయాడా?
రైట్, బరాబర్ తీసుకోపోతా. అరే 100% నువ్వు నేర్చుకో
ఇప్పుడు చాలా పెద్ద ఫేమ్ వస్తుంది. ఎట్లా ఫేమ్ వస్తుంది అంటే ఒక అంటరాని తీసుకుపోయి అర్చకుని చేసినామని నీకు కూడా మంచి పేరు వస్తుంది చెప్పి.
అన్న. ఫస్ట్ నువ్వు దాన్ని నేర్చుకో, దానికి సంబంధించిన అది పాఠశాల పోవాలి, జాయిన్ కావాలి, మంత్రాలు నేర్చుకోవాలి.
నేర్చుకోవడం ఏముంది పెద్దనా? ఇప్పుడు నేనేమంటా, ఉన్నది చదివేటువంటి బాబానాయనకు
దాని ఉన్నదే చదవడానికి దానికి పద్ధతులు నేర్చుకోవాలి కదా.
నేను అదే చెప్తా, నేనేం చెప్తున్నా, అవి పద్ధతులు పెద్ద పనేం కాదు.
ఇప్పుడు నువ్వు చర్చికి పోయి పాస్టర్ కావాలంటే వాళ్ళ రూల్స్ వాళ్ళ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే పాస్టర్ చేస్తారు.
పద్ధతులే అన్న. నేనేం చెప్తున్నా, ఉన్నది చదివేటువంటి బాపనాయన, ఉన్నది చదివేటువంటి బాపనాయన నోరు కంటే కూడా అర్థమయ్యేటువంటి గ్రాంధికంలో కాకుండా అర్థమయ్యేటట్టు సరళమైనటువంటి భాషలో అయినా మొత్తం వింటలేవా అన్న?
అది సరళమన్నా, మీరు సరళం కాదన్న, సరళమే, పెద్ద ఏం కష్టం కాదు. మంత్రాలు చాలా ఈజీ, పేర్లు ఉంటాయి అలా, దేవుళ్ళ పేర్లే ఉంటాయి.
నేనేమంటున్నా అంటే అర్థమయ్యేటువంటి సరళీకరణతో క్లియర్గా చెప్పగలిగేటువంటి గాత్రం ఉంది మా దగ్గర. సంబంధం లేనటువంటి ఇష్యూను రాయగలుగుతాం మేము. ప్రపంచ చరిత్రను రాజ్యాంగమే రాయగలిగిండు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ కదా. 1 minute brother. అలాంటి మమ్మల ఒక అర్చకులను చేయరి.
చేయి, ఊరొద్దన్నా నేను అదే అన్నా, నువ్వు స్టార్ట్ చేయి
లేదని నువ్వు అన్నప్పుడు చేయవలసిన బాధ్యత నీ మీద ఉంటుంది. చెయ్యని ఎవరిని చేయమంటున్నావు?
బరాబర్. నేను చూసిన, నేను మీ దళితుల పూజ, దళితుల పూజలో కూడా నేను చూసిన కొన్ని ఊర్లల్లో.
నేనేమంటున్నా, ఎవరిని చేయమంటున్నావు చెప్పు నువ్వు. ఎక్కడ ఏ గుళ్ళా?
అంటే ఒక ఊరికి పోయినా, అక్కడ ఇట్లనే ఫ్రెండ్ పెళ్ళికి పోయినా, వాళ్ళు ఎస్సీలే. ఆ పెళ్ళికి ఆయన అక్కడ ఎస్సీఏ పూజారిని చేస్తున్నాడు.
అందుకే కదా మరి బాబానాయన ఎందుకు వస్తలేడు అంటున్నా నేను.
వీళ్ళు విలువలేదంట. నేను అడిగిన, మాకు ఈయనే చేస్తాడు, ఫస్ట్ నుంచి ఈయనే చేస్తున్నాడు.
ఎవడు పిలిచినాడు? సరే, ఇప్పుడు మీ పంతులు బ్రాహ్మణేనా వడ్లైనా?
ఆయన ఒడ్లైనా,
సరే, ఒక నేను బాపనాయన ఫోన్ చేయి లైవ్లో, నేను మాట్లాడతా.
ఆయన ఒడ్లైనా, ఆయన
సరే, ఒక బాపనాయన ఫోన్ చేయి, ఎవరికైనా ఎవరికి వడ్లైనా క్యాష్ చేసేది, బాపనాయన ఫోన్ చేయి.
చేద్దాం. ఆయన బాబానే ఆయనే. ఆయన అప్పుడు నా ఇప్పుడు ఈ పూజలు చేసింది అన్నీ ఆయనే.
మళ్ళీ ఇప్పుడు నువ్వేమడిగంటే, నేనేమంటున్నా అంటే ఒక బాపనాయనకు ఫోన్ చేయి.
చేసి ఏం అడగాలి?
ఒక పిచ్చకుంట్ల వాళ్ళ పెళ్ళి అయితే నువ్వు పోయి మంత్రాలు చదువుతావని అడుగు.
వామ్మ. అంటే సరే చూద్దాం, ట్రై చేద్దాం.
అడుగు నువ్వు.
అదే ట్రై చేద్దాం.
అంతే కదా సార్.
పిచ్చకుంట్ల అనకుండా వేరే వాడదామా మరి? అది బూతులా ఉంది అది.
ఎందుకు ఏ బూస్ట్ ఏం కాదు, అదొక కులమే.
అంటే కులమే కానీ అది అడగడం ఎట్లుందంటే గట్లా
లేదో పచ్చబొట్లు పెళ్లి చేసుకుంటే చేస్తారా? బయట గుడిసెలోళ్ళు, బైరూపులోళ్ళు, సింధోళ్ళు, మాస్టోళ్ళు, డక్కలోళ్ళు.
ఇది నాకు కూడా సస్పెన్స్. ఇప్పుడు మనోడు ఎట్లా మాట్లాడతాడు అనేది నేను ఇక్కడ నుంచి వాదిస్తూ వస్తున్నా అప్పటి నుంచి దీనికి ఇప్పుడు చూసాను మరి ఎట్లా రెస్పాండ్ అవుతాడు.
కానీ చెయ్యి.
సతీష్ బాగున్నావా?
అంతా బాగా బాగున్నాను.
ఎక్కడ పంతులు, ఎక్కడున్నారు?
నేను ఇక్కడ రూమ్లోనే ఉన్నా.
రూమ్లో ఉన్నావా? ఏం లేదు, ఒక మా ఫ్రెండ్ ఉన్నాడు, ఒకసారి మాట్లాడవా?
అన్నయ్య నమస్తే,
నమస్తేనండి.
నా పేరు sukka ram narsaiah.
చెప్పండి.
ఇప్పుడు కామన్గా మన బ్రాహ్మణ్స్ వాళ్ళు ఒక పిచ్చకుంట్ల అయిన ఇంట్లో పెళ్ళి అయితే మనోళ్ళు ఆ లగ్గం చేయడానికి పోతారా?
పిచ్చకుంటోడు అయితే ఓడు, నాకుంటాడు అయితే.
పిచ్చకుంట్లోళ్ళు అయితే బ్రాహ్మణులు వెళ్ళం కదా మన బ్రాహ్మణులు అయితే.
అసలు మంచి స్వచ్ఛమైన జ్ఞానం ఉన్నోడు మనిషి విలువను బట్టి, మనిషి మాట్లాడే విధాన్ని బట్టి వెళ్తాడు. డబ్బు నీ బొచ్చులో డబ్బు నీ కావాలి, విలువలేంది అని అంటాడు నాసుంటాడు. ఆ పిచ్చుకుంటోడు అయితేనే పోతాడు.
ఇక పిచ్చకుంట్లూరు పెళ్ళికి పిచ్చకుంట్లోడు అయితేనే పోతాడు.
అంతే.
ఓకే అన్న, అర్థమైందా అన్న?
నాకు ఈ విషయం ఇప్పుడు నాకు ఈ విషయం నిజంగా తెలియదు.
అర్థమైందా? అందుకే నీకు ఫోన్ చేయమని చెప్పాను. కొన్ని విషయాలు ఏంటంటే క్లియర్గా చెప్తేనే అర్థమవుతాయి. అందరూ నీలాగా నాలాగా లేరు.
అందుకనే ఇన్ని క్యాస్ట్లు ఉన్నాయి, నాకు కొన్ని తెలుసు అంతే.
ఇప్పుడు నీ ఫ్రెండే కదా, నీ ఫ్రెండే కదా, ఆయన ఏమన్నాడు
ఫ్రెండ్ కాదు మా పంతులే.
లైవ్లో ఏమన్నాడు?
నాకు సిగ్గు అనిపిస్తుంది కొంచెం.
పిచ్చకుంట్లోని పెళ్ళికి పిచ్చకుంట్లోడు అయితేనే పోతాడు అంటే, పోతే ఒకవేళ బాబానాయన పోతే కూడా పిచ్చకుంట్లోడట.
అంటే అంటే ఇప్పుడు.